ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అటల్ బిహారీ వాజ్పేయి గారు కీర్తిశేషులు, పూర్వపు ప్రధానమంత్రి గారు, భారతరత్న గ్రహీత, 3 సార్లు ప్రధానమంత్రిగా చేసినటువంటి సిద్ధాంత తత్వవేత్త, మేధావి, జాతీయవాది, అందరివాడు, సంపాదకుడు, కవి, ఎన్ని చెప్పినా ఆయనకి తక్కువే. అన్ని అర్హతలు కలిగినటువంటి వాజ్పేయి గారి యొక్క విగ్రహం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా పెట్టాలని పార్టీ నిర్ణయించింది. అందులో భాగంగా మరి రేపు 20వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి పూడిమడక రోడ్ జంక్షన్లో కలిగిన ఎంపీ గారి కార్యాలయం ఆ జంక్షన్ నుంచి మరి ర్యాలీగా మరి బస్సు యాత్ర ద్వారా, మోటార్ సైకిళ్ళు మరి ముందు ర్యాలీ ద్వారా అశేష ప్రజానీకం కార్యక్రమంలో పాల్గొని అక్కడ నుంచి విగ్రహం ఎక్కడైతే పెట్టాలని పార్టీ నిర్ణయించిందో రింగ్ రోడ్డులో కలిగినటువంటి ఆ యొక్క సెంటర్లో 4 గంటలకి ఇది విగ్రహావిష్కరణ ఉంటుంది. ఈ కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి పెద్ద మనసుతో అంగీకరించారు నారా చంద్రబాబు నాయుడు గారు. వారు వచ్చి ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో వారు పాల్గొనటం, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు బీజేపీ మరి పివిఎన్ మాధవ్ గారు, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు మరి సత్యకుమార్ యాదవ్ గారు, స్థానిక ఎంపీ సీఎం రమేష్ గారు, ఈ జిల్లాలో కలిగినటువంటి కూటమిలో ఉన్నటువంటి శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు, మరి ఇంకా వివిధ హోదాల్లో ఉన్నటువంటి కార్పొరేషన్ చైర్మన్లు, బీజేపీ, జనసేన, టీడీపీ గ్రామ స్థాయి కార్యకర్త నుంచి రాష్ట్ర స్థాయి వరకే కాకుండా, నాయకులే కాకుండా ఈ జిల్లాలో కలిగినటువంటి అనకాపల్లి పార్లమెంట్లో ఉన్నటువంటి కూటమి కార్యకర్తలు అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ముందుగా మీ ద్వారా మేము అందరికీ అప్పీల్ చేస్తూ ఉన్నాం. సమయం తప్పనిసరిగా పాటించాలి. పాటించి 3 గంటలకల్లా ఎంపీ ఆఫీస్కి ఉండాలని ప్రత్యేకించి మళ్ళీ పదే పదే చెప్తా ఉన్నాం.
వేరే దాని నుంచి వాళ్ళు ఒక ఫోటో పెట్టాలి, ఒక ఫోటో కావాలి. వేరే దాని నుంచి ఫోన్ చేసి తీసుకోవాలి.